హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Lucky Kids World. ఇది సంక్రాంతి అమ్మ వాళ్ళింట్లో second day vlog. So morning tiffin చేసి మార్నింగ్ షోకి అయితే డాకు మహారాజ్ సినిమాకి అయితే వెళ్ళాము. ఇదంతా ఈ మా ఊర్లో కుమారి థియేటర్కి వెళ్ళామన్నమాట మేము. ఇది అక్కడ సెంటరు. సో ఈ ప్లేస్లోనే ఎవ్రీ మండే సంత అవుతుంది, కూరగాయలు అవి. చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం అన్నయ్య నేను. సో సినిమాకైతే వెళ్ళాము. సినిమా అయితే బాగానే నచ్చింది, ఎలా ఉంటుందా అని. లక్కీ బాబు అయితే రాను నేను ఆ సినిమాకి అనేసాడు అనమాట. ఇంకా రాలేదు, మేము ముగ్గురం వచ్చాము. ఇంటర్వెల్ అంతా అయిపోయింది. సో మూవీ అయిపోయాక ఏంటి ఇలా బండి తోసుకెళ్తున్నాం అనుకుంటున్నారా? బైక్ అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. అక్కడెక్కడ పెట్రోల్ ఉంటుందంటే చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర ఒక చోట ఉంటుందని చెప్పారు. అక్కడికి వెళ్ళాము, పెట్రోల్ తీసుకొని వేసాము. అయినా స్టార్ట్ అవ్వలేదు బైకు. సో డాడీకి ఫోన్ చేస్తే పెట్రోల్ ఉందమ్మా, అది కిక్ కొట్టాలి అని చెప్పారు. సో ఎంత కొట్టినా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా చూసుకోండి ఎలాగైతే ఫైనల్గా అక్కడ హాఫ్ అన్ అవర్ అలా అయ్యిందనమాట, స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది మా ఊరి బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ వచ్చేసి అక్కడ కాటన్ ద్వారా కట్టించారు. సో ఇదిగోండి ఆ విగ్రహం అనమాట. పక్కనే సాయిబాబా టెంపుల్. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంకన్న అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంటికి వచ్చి లంచ్ అయితే చేస్తాము. అమ్మ సున్నుండలకి మొన్న మిక్సీ చేసిందని చెప్పాను కదా, అది ఇప్పుడు నెయ్యి వేసి చుట్టడానికి అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఏమవుతుందంటే నెయ్యి వేసి ఇంకా సున్నుండలు అయితే చుట్టట్లేదు. టూ త్రీ టైమ్స్ ఏమైందంటే సున్నుండలు కొంచెం నెయ్యి ఎక్కువ వల్ల బస్సు కుదుపుకి, ఆటో కుదుపులకి సో మొత్తం ఉండలన్నీ ఇలా మెత్తగా అయిపోయినాయి అనమాట. అందుకని ఏం చేస్తుందంటే అమ్మ నెయ్యి కొద్దిగా ఎక్కువే వేసి కలిపేసి డబ్బాలో అయితే పెట్టేస్తుంది అనమాట. సో శాంపిల్కి నాకు టేస్ట్ కానీ ఇచ్చింది ఎలా ఉన్నాయని. సో నేనైతే టేస్ట్ చేశాను. నాకు అలా వేడిగా తినడం ఇష్టం, తర్వాత అలా లైట్గా తింటాను, పెద్దగా తిన్ను. సో మా యశమ్మకి మా హస్బెండ్కి సున్నుండలు అయితే చాలా ఇష్టం. ఇంక ఇది వచ్చేసి బెల్లం సున్నుండలు అనమాట. ఇది అమ్మ చేయలేదు, మా వదిన వాళ్ళ అమ్మగారు ఆ పిండి పంపిస్తే అమ్మ చుట్టుతుందనమాట. ఎప్పుడు వాళ్ళే ఇస్తారు. ఈసారి వాళ్ళు విజయవాడ టెంపుల్కి వెళ్ళారనమాట. సో ఇంకా పని ఉండి అమ్మకి ఇలాగ పిండి పంపించేశారు. నెయ్యి అది వేసి చూడుతుంది. నేను వీడియో తీస్తుంటే అమ్మ నవ్వుతుంది, సరే తీయి అనేసి అందనమాట. సో ఫస్ట్ ఇది ఏంటంటే ఉండ చుట్టాం కానీ అవ్వలేదు. యశమ్మ అప్పుడు అలిగింది, వీడియో తీయకనేసి చెయ్యడ్డు పెట్టేసింది అనమాట. ఈ బెల్లం సున్నుండలు మాకు అమ్మమ్మ ఊరెళ్ళేటప్పుడు ఇచ్చేదనమాట. సో అలా చేయడమే. అమ్మ ఇవి ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ ఉండవుతుంది, మళ్ళీ చిదిగిపోతుంది, అవుతాయా లేదా అనుకున్నాము, ఆఖరికి అయ్యాయి అనమాట. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ రెడీ అయ్యి యశమ్మ నేను మామ్ అండ్ డాటర్ కాంబో అయితే వేసుకున్నాము. మా వదిన ప్రెగ్నెంట్ అనమాట. తను చూడటానికి అయితే వెళ్తున్నాము. దారిలో పొలాలు బాగున్నాయి, సో ఫొటోస్ అవి బాగా వస్తాయి అని అంటే ఇంకా మా హస్బెండ్ బైక్ ఆపితే ఇంకా నేను ఫొటోస్ అవి తీసుకున్నాను అనమాట.
లక్కీయే తీసాడు ఇవన్నీ. యశు వాళ్ళు రాలేదు. యాక్చువల్గా పొలాలన్నీ రోడ్డుకి అవతల వైపు ఉన్నాయి. ఒక చిన్న కాలువ దాటాలి. ఫస్ట్ అయితే భయపడ్డాం కానీ ఎలా ఉంటుందని. అది కొంచెం పెద్దగానే ఉందన్నమాట. లక్కీ బాబు అటు వెళ్ళిపోయి అటు నుంచి అయితే వీడియో తీస్తాను రా అమ్మ అన్నాడు అనమాట. బాగానే వచ్చేసాను. ఎలా వస్తాను అనుకున్నాను. మళ్ళీ మధ్యలో థాట్స్ పడిపోతే ఎలాగ, ఎవరు తీస్తారు, ఇవన్నీ చిన్న చిన్న థాట్స్ వస్తాయి. అది బోధ అంటారనమాట. ఈ పొలాల్లోకి వాటర్ వెళ్తాయి కదా చిన్నప్పుడు, అలాగే మా ఇంటి దగ్గర ఒక బోధలో నేను అలాగే పడిపోయాను. సో ఇంకా అవన్నీ అయిపోయాక మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వెళ్ళగానే వాళ్ళు పిండి వంటలు అయితే పెట్టారు. జంతికలు, సున్నుండలు అవి పెట్టారనమాట. జంతికలు అయితే బాగున్నాయి. ఇంకా తినేసి మా లక్కీ మా అన్నయ్య అయితే ఇద్దరు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. అంటే సరదాకే. ఇద్దరు ఒక చోట ఉంటే మటుకు కుదురుంగా ఉండరు. ఇక్కడ యశు మా వదిన వాళ్ళ అక్క పిల్లలు అనమాట. వాళ్ళతో కలిసిపోయి ఆడుకుంటుంది. డ్రింక్ తాగుతున్నాం అంటే ఆ తాగుతున్నాను. తర్వాత యశమ్మ నేను అయితే చిన్న ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా దారిలోనే పుంతలమూసలమ్మ తీర్థం అవుతుంది. ఎవ్రీ ఇయర్ అయినప్పుడు వెళ్తాము. సో అవ్వకపోతే నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్తాం అనమాట. తీర్థం ఫైవ్ డేస్ జరుగుతుంది అనమాట. అన్నీ ఉంటాయి. సో ఇవి బయట కొట్లు అనమాట. చాలా బాగా జరుగుతుంది. ఇంకా అప్పటికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది అనమాట. చీకటి అయిపోయింది. గుడికి లోపలికైతే వెళ్ళిపోయాము మేము. కొబ్బరికాయ అది తీసుకొని ఇంకా ప్రదక్షిణాలు అయితే చేసాము, మూడు ప్రదక్షిణాలు. ఈ టెంపుల్ ఈ టైంలో బాగా రష్ ఉంటుంది అనమాట. ఉత్తప్పుడు ఎవరు ఉండరు కానీ కొంచెం లోపలికి ఉంటుంది. అన్నయ్య మా తేజ్ బాబు కూడా వచ్చాడనమాట. ముగ్గురు మూడు రౌండ్లు అయితే వేసేసి లోపల లోపలికి వెళ్ళి అమ్మవారికి దండం అయితే పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. అమ్మవారిని వీడియో తీయడం అవ్వలేదు, ఎందుకంటే పంతులు గారు అడ్డంగా ఉన్నారనమాట. సైడ్కి లేకమంటే బాగోదని చెప్పి అలా చిన్నగానే తీసాను. ఇంకా ఇంకా బయటకు వచ్చేసాం. పెద్దగా గేమ్స్ ఏం పెట్టరు కానీ పిల్లలు ఆడుకునేవి బెలూన్స్, గన్ షూట్ అవి పెడతారనమాట, జంపింగ్వి. అంతే, అవే పిల్లలు ఆడుతూ ఉంటారు. ఇది మా యశు లంగా జాకెట్ చాలా క్యూట్గా ఉంది కదా చిన్నతల్లి. ఆ తర్వాత వచ్చేసి ఆ వెనక సైడే బెలూన్స్ కోలాటం అయితే చేశారనమాట. చాలా బాగా చేశారు. ఇంకా మా లక్కీ అయితే డాడీ బెలూన్స్ షూట్ చేస్తాననేసి అన్నాడు. ఇరవైకి ఫైవ్ ఇస్తారనమాట బుల్లెట్స్. బాగానే కొట్టాడు అన్నీ. ఇంకా యశు కూడా కొడతానని చెప్పింది. యశుకి వాళ్ళ డాడీ షూట్ చేయించారు కానీ అవ్వలేదని లాస్ట్లో లక్కీ యశు చేయి పట్టుకొని షూట్ చేయించాడు. బెలూన్ అయితే పేలింది. మంచి హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. అమ్మ నేను కొట్టిస్తే తగిలింది అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పానీపూరి గట్రా ఏం తినలేదు. ఒక ఐస్ క్రీమ్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి రాలేదు, ఇంకా అక్కడ కొనాల్సినవి బోల్డ్ ఉన్నాయన్నమాట. ఏంటో యశు వచ్చాక దానికి హెయిర్ బ్యాండ్లు, క్లిప్పులు కొనాలని ఆలోచన ఎక్కువైపోతుంది, మ్యాచింగ్ ఉండాలని చెప్పి. సో తనకి అలాగే ఇష్టం అనమాట.
ఇదిగోండి మొత్తం తీర్థం చుట్టూ తిరిగి తిప్పి ఇంకా తర్వాత మళ్ళీ అన్నాను భీమవరంలో కూడా ఇంకా ఏమైనా కొనాలి అంటే మా హస్బెండ్ అయితే నవ్వుతున్నారు, ఇంకెన్ని కొంటావు అనేసి సరిపోవా. ఇగోండి తెచ్చినవన్నీ ఇవి స్టిక్కర్ ప్యాకెట్లు, హెయిర్ బ్యాండ్స్, బ్లాక్ రబ్బర్లు, గాజులు. ఇవేంటంటే నేను ఇక్కడే కొంటాను, ఇంకెక్కడ తీసుకోను అనమాట. ఎప్పుడైనా స్టిక్కర్స్ అయిపోతే తీసుకుంటాను. క్లిప్లు అవి అమ్మ అమ్మకి నాకు, అలాగే పింక్ హెయిర్ బ్యాండ్స్. ఆ బోర్ ఉంది చూసారా, ఆ బోర్ ఎప్పుడు ఊదనట్టు ఆ బోర కావాలని కొనిపించుకుంది, నేను వద్దంటే వినలేదు. అలాగే పాపిడి బొట్టు, లంగా జాకెట్ వేసినప్పుడు పాపిడి బొట్టు అయితే ఉండట్లేదు, అది తీసుకున్నాను. ఇలా నా నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇలాగా పోనీటైల్ వేసినప్పటికి అలా స్మూత్గా ఉన్నాయి ఆ రబ్బర్ బ్యాండ్స్ అవి తీసుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాక అమ్మ అయితే దిష్టి అయితే తీస్తుంది.
ఇంకా ఇక్కడ నేను ఆ రోజు దిగిన ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా యశు పాడిన పాట కొంచెం అయితే ఇక్కడ పెడతాను. సో ఎలా పాడిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్.
లాలి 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 వటపత్ర సాయికి వరలోన లాయి.